హాయ్ అండి.
హాయ్ సార్, నమస్తే.
నమస్తే అండి.
నమస్తే సార్.
ఇప్పుడు peddireddy ramachandra reddy చేసిన భూదోపిడీ, దీని మీద ప్రజా దర్బార్లు నడుస్తున్నాయి. ఇది యాక్చువల్గా ఏదో 100 ఎకరాలు, 50 ఎకరాలు, 200 ఎకరాలు అనుకుంటే ఒక 100 మందో 50 మందో 10 మందో వస్తారనుకుంటే వీళ్ళు వేల మంది బయటకు వచ్చేస్తున్నారు. ఇప్పుడు కొన్ని వేల మంది బయటకు వస్తున్నారు పెద్దిరెడ్డి చేసిన భూదోపిడీలో. సో దాని మీద ప్రజా దర్బార్ ఒక పక్కన నడుస్తుంది. మరో పక్కన పెద్దిరెడ్డి లక్షల కోట్ల ఎర్రచందనం దేశం దాటించాడనే దాని మీద ఇంటర్పోల్ రంగంలోకి దిగుతుందనేది ఒక ముఖ్య సమాచారం వస్తుంది.
చెప్తాను
దాని మీద మీరు ఎలా విశ్లేషిస్తారు మీరు?
సార్. ఇప్పుడు ప్రజా దర్బార్లు ఆంధ్రప్రదేశ్లో బాగా నడుస్తున్నాయి.
ఓకే
చాలా అక్కడక్కడ ప్రతి అందరూ బాగా చేస్తున్నారు.
ఓకే
కానీ అన్నిట్ల ప్రజా దర్బార్లో మాత్రం మదనపల్లి ప్రజా దర్బార్ మాత్రం హైలైట్గా నిలుస్తుంది.
okay okay
ఎందుకు? ఒక్కొక్క ప్రజా దర్బార్లో ఒక్కొక్క సమస్య గురించి ప్రజలు ఆరా తీస్తూ ఉంటే ఈ ప్రజా దర్బార్లో మాత్రం ఒకటే సమస్య మీద నడుస్తుంది.
ఓకే.
ఏంటిది? పొలాలు, పంట భూములు, ఇళ్ల స్థలాలు, వీటి వేల వేల మంది, వారమైనా తగ్గలేదు జనాల తాకిడి, వారమైనా తగ్గలేదు.
అవును, ఎస్
రోజు రోజుకి ఇవే, రోజు రోజుకి పెద్దిరెడ్డి మీదనే కొన్ని వేల ఎకరాలు, దాదాపు ఒక 70-80 వేల ఎకరాలు నాకు అందిన సమాచారం, 70,000 80,000 ఎకరాలు ప్రజలు దాచుకున్న ఆ మదనపల్లి చుట్టుపక్కల, ఆ జిల్లా మొత్తంలో సార్ అక్కడక్కడ, కానీ మెయిన్ మదనపల్లి ఇంటి కోసం దాచుకున్న స్థలాలు, పంట వేసుకున్న భూములు, గవర్నమెంట్ భూములు, రైతులు వేసుకొని వాళ్ళ బీడు భూములు, ఇలా చుట్టుపక్కల చుక్కల భూములు అన్నీ అసైన్ భూములు అన్నీ లాక్కొని చేశాడు.
ఎస్ మొత్తం చుక్కల భూములు,
రోజు వచ్చి ఏడుస్తున్నారు సార్ ఆ ప్రజలు. దాని మీద అధికారులు ప్రజా దర్బార్ పెడితే ఇంకా తగ్గలేదు. ఆ యొక్క వేల ఎకరాల దాని మీద ఎంత ఎంత అనుకుంటున్నారు సార్ డబ్బు? లక్షల కోట్లు, లక్షల కోట్లు.
లక్షల కోట్లు.
ఆ భూముల విలువ ఎంత? లక్షల కోట్లు అంత నడుస్తుంది సార్.
ఓకే
దాని మీద కూడా కేసులు
ఓకే. ఇది ఒక మదనపల్లె కాదు, ఇంకా చిత్తూరు జిల్లా వ్యాప్తంగా ఎక్కడన్నా ఈ ప్రజా దర్బార్లు పెడితే మొత్తం జిల్లాలో ఉన్నోళ్ళందరూ బయటకు వస్తారంటున్నారు ప్రజలు.
చిత్తూరు జిల్లా వ్యాప్తంగా సార్. మళ్ళీ అక్కడ ఆ చిత్తూరు జిల్లాలో మిగతా ప్రజా దర్బార్లో కూడా కేసులు ఇవే కేసులు నడుస్తున్నాయి.
ఓకే.
చిత్తూరు జిల్లాలో కూడా నడుస్తున్నాయి మొత్తం మిగతా ప్రజా దర్బార్ల. కానీ మెయిన్ పుంగనూరు, పీలేరు, నగరం కూడా రోజా గారితో కలిసి వీళ్ళంతా చెవిరెడ్డి వీళ్ళంతా భూములు మొత్తం చిత్తూరు జిల్లా భూములు మొత్తం లాగేసుకున్నారు.
పుంగనూరు కానీ, పీలేరు, నగరి. ఓకే ఓకే.
ఇంకా మిగిలిందే ఆ కొండ ప్రాంతం వెంకటేశ్వర స్వామి, అది కూడా తెలియాల్సింది. అక్కడ కూడా ఏమైనా లాక్కున్నారేమో తెలియాల్సింది మనకి.
ఎస్, అవును.
వాటి విలువ సార్ లక్షల కోట్లు. వాటి మీద కేసులు కూడా ఆల్రెడీ నాకు తెలిసి వచ్చిన వాళ్ళందరూ కేసు పెడుతున్నారు సార్.
ఓకే. కొన్ని వేలల్లో కేసులు బుక్ అవుతున్నాయి.
కొన్ని వేలలో వచ్చిన నా భూమి పోయిన వాళ్ళందరూ కేసులు పెట్టేస్తున్నారు.
ఓకే.
వీళ్ళే వేలలో ఉంటే డబల్ కేసులు లక్షల్లో ఉన్నాయి కేసులు అనుకోవచ్చు మనం. ఇంకా ఇప్పుడు మీరు అడిగారు సార్ గంధపు చెక్కలు.
ఈ 5 ఏళ్లలో ఒక్కసారి కూడా మనం చూడలేదు ఏది గంధపు చెక్కలు పట్టుకున్నారని. ఒకసారి అక్కడ ఆ శేషాచలం కొండలేకపోతే నీకు కనిపించేస్తాయి సార్, ఎక్కడికెక్కడ నరికేసి తీసుకెళ్ళలేదని. అట్లా 5 ఏళ్లలో కొన్ని వందల వేల లక్షల లారీలలో మన చెక్ పోస్టులను దాటించి, స్టేట్లను దాటించి, షిప్పుల్లోనూ ఇంకో వేరే వాటి దాంట్లోనూ దేశం నుంచి ఇంకో దేశానికి దాటించారు, బయట దేశాలు దాటి.
బయట దేశాలకి.
ఈ పెద్దిరెడ్డి సమూహం ఎవరో తెలుసా సార్?
ఎవరు?
5 రెడ్లు, రోజారెడ్డి, మిథున్ రెడ్డి, చెవిరెడ్డి, చెవిరెడ్డి కొడుకు మోహిత్ రెడ్డి, ఇంకా ఆయన వైసీపీ గుమాస్తాలు స్మగ్లర్స్ ఇద్దరు, గంగిరెడ్డి, కొల్లం గంగిరెడ్డి, ఓబుల్ రెడ్డి,
ఓకే. ఓకే. గంగిరెడ్డి, కొల్లం గంగిరెడ్డి, కొల్లం గంగిరెడ్డి, ఓబుల్ రెడ్డి.
ఇల్లు వీళ్ళతో విపరీతంగా మనం మన ఎలక్షన్స్ ముందు చూసాం కదా సార్, ఇక్కడ నేపాల్ దగ్గర 200 లారీలు పట్టుకుంటే దేశం మొత్తం అడలిపోయింది, దేశం మొత్తం.
అవును, పట్టుకున్నారు. అవును.
ఆంధ్రప్రదేశ్ ప్రజలు అనుకున్నారు, ఒరే చెక్ పోస్ట్ దాటే అక్కడ పట్టుపడడం ఏంది అనుకున్నారు. మరి 5 ఏళ్లలో ఎలా పోయిండాలా, ఎన్ని స్టేట్లు దాటిపోయిండాలా, ఎన్ని కమిషన్లు అయిపోయిండాలా?
అవును.
వీటి విలువ సార్ కొన్ని లక్షల కోట్లు.
ఓకే.
ఇంకోటి లక్షల కోట్ల కంటే ముందు ఒక చిన్న పాయింట్ చెప్తా సార్.
చెప్పండి.
దీని వెనక పైన పెద్దిరెడ్డి మొహం అయితే వెనక భారతిరెడ్డి గారు,
Okay.
YS Jagan గారు. ఈయన ముందు నడిపిస్తే దీని వెనక 6 రెడ్లు నడిపిస్తే, ఈయన ముందుంటే ఒక గంధపు చెక్కల డాన్ పెద్దిరెడ్డి, గంధపు చెక్కల డాన్ వెనక నుంచి వీళ్ళు నడిపించేశారు, చూసుకున్నారు.
Okay. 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 Okay.
వీటి విలువ కొన్ని లక్షల కోట్లు, కొన్ని లక్షల కోట్లు.
ఓకే. Okay.
ఎట్లా అంటే సార్, ఒక్క 10 రాజధానులు ఈజీ కట్టేసుకోవచ్చు. అమరావతి రాజధాని మనం ఉన్నాం కదా, ఆ రెండు ఒక 10 ఈజీ కట్టేయచ్చు.
Amaravati లాంటి రాజధానులు. ఓకే.
ఆ కట్టేసుకోవడంతో పాటు రాష్ట్ర బడ్జెట్ అంటూ ప్రవేశపెడతారు చూసావా, అట్లాంటి ఓ 20 పెట్టవచ్చు, మళ్ళీ అట్లాంటి ఇంకో 20 పెట్టవచ్చు.
అవును. ఓకే. అంత దోపిడీ, చాలా భయంకరమైన దోపిడీ.
అంత దోపిడి సార్. 5 ఏళ్ళు మనకు తెలీదు. దాని మీద ఇంకోటి సెంట్రల్ గవర్నమెంట్ ఇంటర్పోల్ కూడా స్టార్ట్ చేసింది, ఎంటర్ అవుతుంది.
ఎంటర్ అవుతుంది. ఓకే.
ఇంకా అది కేసులు మామూలుగా లేదు, ఎంటర్ అయింది, కేసులు 1 by 1 ఆరాధిస్తుంది. కేసులు పడిపోతే ఆ కేసులు మాత్రం అయితే సార్ ఇంకా జీవితంలో పెద్దిరెడ్డి బయటకు రారు. పెద్దిరెడ్డే కాదు, ఈ 5 రెడ్లు కూడా రారు, బయటకు రారు.
బయటికి రారు.
సెంట్రల్ గవర్నమెంట్ ఇంటర్పోల్ దిగింది సార్, అది జాతీయ సంపద, రాష్ట్ర సంపద అంటే నువ్వు ఏదో కిరికిరి చేసుకుని పోతావు, జాతీయ సంపద దోచుకుంటే ఎట్లుంటుంది?
ఎస్. జాతీయ సంస్థ. ఎస్. అవును. అవును.
మక్కులు ఇడిచి పెడతారు, తిహార్ జైల్లో పెడతారు, జీవితంలో రాలేరు.
అవును.
ఈ 5 రెడ్లు గజ గజ వణికిపోతున్నారు, ఒక్క స్పందన లేదు.
ఎస్. ఎస్. ఇప్పుడు ఇవన్నీ బయటపడుతున్నాయనా భారతిరెడ్డి, జగన్మోహన్ రెడ్డి దేశం వదిలిపోయి లండన్.
అందుకే విదేశాలకి గన్నవరం ఎయిర్పోర్ట్లో తెలిసింది సార్, గన్నవరం ఎయిర్పోర్ట్లో పాస్పోర్ట్ రెన్యువల్ చేసుకుని వెళ్ళిపోతున్నారు. గనుల నుంచి తెలిసిపోయింది మాకు తప్పదని. మొన్న ఎండి పట్టేసుకున్నారు కదా సార్, అరెస్ట్ చేశారు వెంకటరెడ్డి గారి పట్టుబడిన తర్వాత తెలిసిపోయింది, అక్కడ వంశీ ద్వారా తెలిసిపోయింది.
అవును, వెంకటరెడ్డి. మొత్తం అంతా బయటపడుతుంది. అవును.
ఇటు పెద్దిరెడ్డి ద్వారా భూముల్ని తెలిసిపోయింది, ఇటు గంధపు చెక్కలు తెలిసిపోయింది. ఇంకా వద్దు, మనం లండన్ చెక్కేద్దాం, మన పార్టీ లేదు, మన బతుకు లేదు, మనం ఇక్కడే ఉంటే జైలుకి ఆరోగ్య కారణాలు పెట్టుకుని వెళ్ళిపోదామని చూస్తున్నట్టుంది. ఏ వదలరు, వదలరు పోలీసులు వదలరు, మన స్టేట్ పోలీసులు కాదు, సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు వదలరు, మన ప్రభుత్వం వదలదు, వాళ్ళ కార్యకర్తలే వదలరు సార్.
ఓకే. ఓకే.
లాక్కొని పట్టుకొని వచ్చి దొబ్బేస్తారు.
ఓకే.
కానీ పెద్దిరెడ్డి ఉన్నాడు సార్, డాన్, గంధపు చెక్కల డాన్, నీకుంటుంది ప్రజా సొమ్ముని ఏది చిత్తూరు జిల్లాలో ప్రజల భూములతో పాటు నువ్వు జాతీయ సంపదను కూడా ఇండైరెక్ట్గా దోచుకుంటావా, నీకుంది ఆ కేసులు ఈ కేసులు పెట్టి నీకు మడత పెట్టి లోపలేకపోతే అవి అడుగు.
Yes. Yes.
నువ్వు మిథున్ రెడ్డి ఈ 5 రెడ్లు రెడీగా ఉండండి. చిత్తూరు జిల్లాను మామూలుగా దోచుకోలేదు పెద్దిరెడ్డి, నీకుంది సార్.
Okay.
ఇంటర్పోల్ కూడా రేపో మాపో అరెస్ట్ కూడా రంగం రెడీగా ఉంది సార్, వాళ్ళు Enter అయిపోయారు Interpole వాళ్ళు.
Okay. Okay.
మనకి అవి కూడా బయటకు వస్తాయి. ఇప్పుడు భూములు తింటున్నాం, అది కూడా వింటారు త్వరలో.
Okay. Okay. Okay.
శిక్ష పడాలి సార్, మామూలుగా కాదు,
Okay. ఓకే అండి, అదే కోరుకుందామండి. భయంకరమైన దోపిడీ, లక్షల కోట్ల దోపిడీ, భూముల్లో భూదందాలు భూదోపిడీలే కాకుండా మరో పక్కన ఎర్రచందనంలో లక్షల కోట్లు దోచేసిన ఈ దొంగ రెడ్లందరినీ కూడా లోపలేసి ఆ సంపదని ప్రభుత్వం స్వాధీనం చేసుకుని ప్రజా సంక్షేమం కోసం ఉపయోగించాలని చెప్పి కోరుకుందామండి.
లక్షల కోట్లు సార్, గంధ సార్ కోట్లు దోచేశాడు కోసం.
ఓకే అండి, ధన్యవాదాలండి.
Thank you sir, thank you sir.